Hi viewers, welcome to Politikos Media. నేను మీ రాజమహేంద్ర. ప్రస్తుతం మనం Hyderabad city police command control room దగ్గర ఉన్నాము. ఇక్కడ ఈరోజు సీఎం రేవంత్ రెడ్డితో తెలుగు సినిమా ఇండస్ట్రీ పెద్దలు మరి కాసేపట్లో సమావేశం కానున్నారు. పుష్ప టూ బెనిఫిట్ షో సందర్భంగా సంధ్య థియేటర్లో తొక్కిసలాట జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. ఆ తొక్కిసలాటలో రేవతి అనే మహిళ చనిపోగా ఆ రేవతి కొడుకు శ్రీతేజ్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు. ఈ మధ్య కొంచెం కోలుకుంటున్నాడు. అయితే ఈ నేపథ్యంలో ఈ పుష్ప టూ సినిమా చుట్టే వివాదం ఏర్పడడం, ఆ పుష్ప టూ తొక్కిసలాటను గవర్నమెంట్ సీరియస్గా తీసుకోవడము, తర్వాత అల్లు అర్జున్ మీద కేసు నమోదు చేయడము, ఇవన్నీ ఇవన్నీ సంఘటనలు కూడా మనకు తెలిసిందే. అయితే ఈ పుష్ప టూ తొక్కిసలాట ఏదైతే సంధ్య థియేటర్లో జరిగిందో ఆ తొక్కిసలాటకు సంబంధించి ఆ తొక్కిసలాట నేపథ్యాన్ని అసెంబ్లీలో ఎంఐఎం ఎమ్మెల్యే అక్బరుద్దీన్ ఓవైసీ అసలు ఏం జరిగింది, ఏం కథ అని చెప్పేసి అని ప్రభుత్వాన్ని ప్రశ్నించడంతో అక్కడ సీఎం రేవంత్ రెడ్డి ఆ ప్ర ఆ విషయంపై స్పందిస్తూ దాదాపు ఒక అరగంట స్పీచ్ ఇవ్వడం జరిగింది. అసెంబ్లీలో ఆ అంశాలను ప్రస్తావించడం జరిగింది. ఆ రోజు అల్లు అర్జున్ తప్పు చేశాడు, అల్లు అర్జున్కి ఆల్రెడీ పోలీసులు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, అయినా కూడా అల్లు అర్జున్ వెళ్ళలేదు అని చెప్పేసి అని మనందరికీ ఆ రోజు అసెంబ్లీలో అసెంబ్లీ సాక్షిగా అందరి ముందు కూడా సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించిన విషయం మనందరికీ తెలిసిందే. మళ్ళీ అదే రోజు సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీలో చేసిన వ్యాఖ్యలకు గాను ఆన్సర్గా ఆ రోజు దానికి బదులు ఇవ్వడానికి అదే రోజు అల్లు అర్జున్ ప్రెస్ మీట్ పెట్టడం, ఆ ప్రెస్ మీట్లో నా మీద క్యారెక్టర్ అసాసినేషన్ జరుగుతుంది, నేను తప్పు చేసినాను అనే విధంగా పోర్ట్రే చేస్తున్నారు, నేనేం తప్పు చేయలేదు, నాకు ఇన్ఫర్మేషన్ ఉంది, నేను ఆల్రెడీ వాళ్ళ పర్మిషన్ ఇస్తానని నేను అక్కడికి వెళ్ళిన ప్రీమియర్స్ చూసినాను, బెనిఫిట్ షోకి వెళ్ళినాను, ఆ తర్వాత వాళ్ళు రోడ్ షోకి పర్మిషన్ ఇచ్చారు, ఆ అమ్మాయి చనిపోయిందనే విషయం కూడా, ఆ మహిళ చనిపోయిందనే విషయం కూడా నాకు తెలియదు అని చెప్పేసి అని ఒకవైపు అల్లు అర్జున్ ప్రకటించారు. సో దాంతో మళ్ళీ నెక్స్ట్ డేనే పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఈ అంశాన్ని సీరియస్ తీసుకుని ఆల్రెడీ ఒక ఏదైతే కేసు ఉందో ఆ కేసులోనే జైలుకి వెళ్ళి బెయిల్ మీద, మధ్యంతర బెయిల్ మీద, నాలుగు వారాల మధ్యంతర బెయిల్ మీద బయట ఉన్న అల్లు అర్జున్ అనే ఏ లెవెన్ నిందితుడు మళ్ళీ బయటకు ఏ కేసు అయితే ఉందో అదే కేసుకు సంబంధించి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాన్ని పోలీసు డిపార్ట్మెంట్ సీరియస్గా తీసుకుంది. అందులో భాగంగానే పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తం ఏకతాటిపైకి వచ్చి ప్రెస్ మీట్ పెట్టి అల్లు అర్జున్ పర్మిషన్ లెటర్ నుంచి అల్లు అర్జున్ థియేటర్కి వచ్చి బయటకు వెళ్ళేంత వరకు కూడా జరిగింది అంతా కూడా ఒక వీడియో రూపంలో వాళ్ళు ప్రెస్కు రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఇందులో భాగంగా ఈ ప్రాసెస్లో సీఎం రేవంత్ రెడ్డి ఏదైతే అసెంబ్లీలో వ్యాఖ్యలు చేశారో ఆ వ్యాఖ్యల్ని కాంగ్రెస్ శ్రేణులు సీరియస్గా తీసుకున్నాయి. ఈ నేపథ్యంలోనే కాంగ్రెస్ శ్రేణులు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అంతా కూడా అల్లు అర్జున్కి వ్యతిరేకంగా నినాదాలు తీయడం, ఈ నేపథ్యంలోనే ఉస్మానియా యూనివర్సిటీ జేఏసీ నాయకులు కూడా అల్లు అర్జున్ ఇంటిపై ఇంటిని ముట్టడించిన ఆ నేపథ్యంలో తోపులాట జరిగి అల్లు అర్జున్ ఇంటి మీద రాళ్లతో కొడుగులతో దాడి చేయడం మనకు తెలిసిందే. అంటే ఈ ప్రాసెస్ అంతా, ఇదంతా, ఈ వ్యవహారం అంతా కూడా సినిమా ఇండస్ట్రీ వర్సెస్ పాలిటిక్స్గా మారిపోయింది. అంటే సినిమా ఇండస్ట్రీకి పాలిటిక్స్కి మధ్యలో ఒక గ్యాప్ ఏర్పడింది అనే విధంగా ఒక వాతావరణం తయారైపోయింది. ఇలాంటి నేపథ్యంలో సినిమా ఇండస్ట్రీ అక్కడ అసెంబ్లీలో ఆ రోజు సీఎం రేవంత్ రెడ్డి కూడా మాట్లాడుతూ తెలుగు సినిమా ఇండస్ట్రీ డెవలప్మెంట్ కోసం మేము కా సబ్సిడీలు ఇస్తాము, స్కీమ్స్ పెడతాము, బెనిఫిట్ షోలకు పర్మిషన్ ఇస్తాము, ఇచ్చినాము ఇదివరకు. తర్వాత టికెట్స్ హైక్ కూడా మేము అవకాశం ఇచ్చినాము. కానీ ఒక మనుషుల ప్రాణాలను తీసేస్తాము అంటే మీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తామంటే ఇకపై ఊరుకునే ప్రసక్తి లేదని దాదాపు సీరియస్ వార్నింగ్ ఇచ్చారు. సో అలాంటి పరిస్థితుల నేపథ్యంలో ఈ సినిమా ఇండస్ట్రీకి పాలిటిక్స్ మధ్యలో ఒక గ్యాప్ ఏర్పడింది. సినిమా ఇండస్ట్రీకి రాజకీయాలకు మధ్యలో ఒక వ్యత్యాసం దూరం ఎక్కువ అయిపోతుందనే ఉద్దేశంతోనే సినీ ప్రముఖులంతా కూడా, ఎందుకంటే రేపు రాబోతుంది సంక్రాంతి సీజన్. ఈ సంక్రాంతి సీజన్లో దాదాపు సినిమాలు కనీసం ఒక ఐదు నుంచి పది సినిమాలు రిలీజ్ అవుతాయి ప్రతి సంక్రాంతికి. సంక్రాంతి అంటే పిల్లలందరికీ ఎగ్జామ్స్ అయిపోతే సెలవులు ఉంటాయి, పండగ సెలవులు దాదాపు పది నుంచి పదిహేను రోజులు సెలవులు కూడా వస్తాయి. సో ఇదే ఇదే సినిమాలకి మంచి బిజినెస్ అయ్యే టైం. ఈ టైంలో ఇప్పుడు అందరూ ఏమనుకుంటారు అంటే ఆల్రెడీ పుష్పకు కూడా మంచి బెనిఫిట్ షోలో కూడా మంచి టికెట్ హైక్ వచ్చింది, బెనిఫిట్ షోలో కూడా గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చింది, మస్తు పైసలు హైక్ ఇచ్చారు కాబట్టి మాకు కూడా వస్తాయి, మా బడ్జెట్ అంతా ఫస్ట్ టూ వన్ టూ డేస్లో కవర్ అయిపోతుందని చెప్పేసి సినిమా ప్రొడ్యూసర్స్ అందరూ ఆశలు పెట్టుకుని సంక్రాంతికి సినిమాలు రిలీజ్ చేద్దాం అనుకున్నారు. కానీ ఈలోపే సంధ్య థియేటర్ దగ్గర తొక్కిసలాట జరగడము, ఆ తొక్కిసలాటతోని అది అంత పెద్ద రచ్చ అయిపోవడము, పెద్ద సెన్సేషన్ మారి అల్లు అర్జున్ మీద కేసు, అల్లు అర్జున్ జైలుకి వెళ్ళడము, అసెంబ్లీలో సీఎం ప్రస్తావించడం, ఇదంతా జరిగేసరికి సినిమా ఇండస్ట్రీ షాక్ అయింది. అయితే ఎప్పుడైతే అల్లు అల్లు అర్జున్ వ్యవహారంపై అసెంబ్లీలో సీఎం మాట్లాడారో మీరందరూ కూడా నేషనల్ ఈవెన్ నేషనల్ మీడియా డిబేట్లో కూడా సీఎం రేవంత్ రెడ్డి పాల్గొంటూ అక్కడ కూడా వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఏంటి, మీరు అల్లు అర్జున్ చూస్తున్నారు, అల్లు అర్జున్ వైపు మాట్లాడుతున్నారు, కానీ ఆ పేదంటే ఆ బాధిత కుటుంబం వైపు ఎవరు మాట్లాడట్లేదు. మీరు అందరూ కూడా కాలు వేందా కన్ను వేందా, సో అక్కడ మీరు హీరో దగ్గరికి పరామర్శించరు అని ఒక ప్రాణం పోయింది, ఒక పిల్లోడు ఆసుపత్రిలో ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్నాడు, చావులు బతుకుల మధ్య కొట్టుకుంటున్నాడు, కనీసం అక్కడికి వెళ్ళి మీకు పరామర్శించాలని ఒక్కరికి కూడా అనిపించలేదని చెప్పేసి అని నిండు అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించడంతో సినిమా ఇండస్ట్రీ దాదాపు అలర్ట్ అయిందని చెప్పొచ్చు. సీఎం రేవంత్ రెడ్డి అలా అసెంబ్లీలో మాట్లాడిన వెంటనే సినిమా ఇండస్ట్రీ మొత్తం ఏదైతే కిమ్స్ హాస్పిటల్లో శ్రీతేజ్ అనే బాలుడు చికిత్స పొందుతున్నాడో ఆ బాలుని దగ్గరికి క్యూ కట్టింది. తాజాగా ఇందులో భాగంగానే సినిమా ఏదైతే ఆ పుష్ప టూ సినిమా ప్రొడ్యూసర్స్ ఉన్నారో వాళ్ళు కూడా ఆ బాబును పరామర్శించి ఆ బాబుకి యాభై లక్షలు సినిమా ప్రొడ్యూసర్స్ తరపున, యాభై లక్షలు డైరెక్టర్ సుకుమార్ తరపున, ఒక కోటి రూపాయలు అల్లు అర్జున్ తరపున, రెండులో రెండు కోట్ల రూపాయలు కూడా వాళ్ళు అందజేయడం జరిగింది. ఇందులో భాగంగానే వేణుస్వామి కూడా రెండు లక్షలు అక్కడికి వెళ్ళి ఆయనకు డొనేట్ చేయడం జరిగింది. దాదాపు సినిమా ఇండస్ట్రీ అంతా కూడా సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీలో మాట్లాడిన తర్వాత ఎట్లనైతే అల్లు అర్జున్ దగ్గరకు పోయి పరామర్శించారో అదే విధంగా పోయి ఆ పిల్లగాన్ని పరామర్శిస్తారు. హాస్పిటల్స్లో వెళ్ళి డబ్బులు డొనేట్ చేయడము, డబ్బులు విరాళంగా ప్రకటించడము, తర్వాత ఇట్లా చేస్తూ నష్టపరిహారంగా ప్రకటించడం చేస్తూ రావడం జరిగింది. అయితే తాజాగా ఈ మధ్య నిన్న వెళ్ళి వాళ్ళు ఏదైతే ఆ రెండు కోట్ల రూపాయల వాళ్ళు నష్టపరిహారం ప్రకటించారో వెంటనే ఈ నేపథ్యంలోనే సినిమా ఇండస్ట్రీకి పాలిటిక్స్కి రాజకీయాలకు మధ్యలో ఒక గ్యాప్ ఏర్పడుతుంది. ఈ గ్యాప్ను మనం వీలైనంత తొందర పుడ్చాలి, లేకపోతే మనకు ఇబ్బంది అవుతుందని చెప్పేసి అని సినిమా ఇండస్ట్రీ ప్రముఖులు భావించారు. అందులో భాగంగానే రాజకీయంగా కూడా Telugu Telangana film industry separate కావాలి, మీరు ఆంధ్రులు ఇక్కడికి బతకడానికి వచ్చారు, మీరేంది ఇక్కడ కథలు పడుతున్నారు అని చెప్పేసి అని కొంతమంది నాయకులు కూడా బయటకు రోడ్ల మీదకి వచ్చి వ్యాఖ్యలు చేయడం మనం చూసాం. సో అంటే మీరు తెలంగాణ నుంచి వెళ్ళిపోండి, మీకు తెలంగాణ ఎంతో ఏం సంబంధం, ఆంధ్రాని నువ్వు బతకడానికి వచ్చినవి అనే విధంగా కూడా మళ్ళీ ఏదైతే తెలంగాణ ఉద్యమ కాలంలో ఏదైతే ప్రాంతీయ సెంటిమెంట్స్ ఉన్నాయో ఆ ప్రాంతీయ భావోద్వేగాలు కూడా రెచ్చగొట్టే ప్రాసెస్ జరుగుతుంది. అంటే అయితే తెలంగాణ వర్సెస్ ఫిల్మ్ ఇండస్ట్రీగా మారుతుంది కాబట్టి ఈ నేపథ్యంలో ఈ విషయాలను మనం ఇక్కడితోనే స్టాప్ చేయాలని చెప్పేసి అని ఇండస్ట్రీ అలర్ట్ అయింది. ఇందులో భాగంగానే ఇండస్ట్రీ ప్రముఖులంతా కూడా సీఎం రేవంత్ రెడ్డితో మీటింగ్ పెట్టుకుందాం, ఇక్కడికి వచ్చి కలుద్దామని చెప్పేసి అని అందరూ కూడా రావడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు సంక్రాంతి సీజన్ ఉంది. సంక్రాంతి సీజన్లో ఈ ఈ టికెట్ల పెంపు, బెనిఫిట్ షోలు, అట్లాగే ఈ ఈ భేటీలో వాళ్ళకి కావాల్సిన డిమాండ్స్, వాళ్ళకి కావాల్సిన బెనిఫిట్స్ ఏవైతున్నాయో వాటన్నిటిని కూడా వాళ్ళు తీసుకోవాలని చెప్పేసి అని సీఎం రేవంత్ రెడ్డితో భేటీ కానున్నారు. మరికొద్ది సేపట్లో సీఎం రేవంత్ రెడ్డి సినీ ప్రముఖ సినీ ప్రముఖులు ఆల్రెడీ ఒకరికొకరు ఇప్పటికే ఒకరి తర్వాత ఒకరు ఇప్పటికే ఈ పోలీస్ కమాండ్ కంట్రోల్ రూమ్కి చేరుకుంటున్నారు. మరికొద్ది సేపట్లో సీఎం రేవంత్ రెడ్డి కూడా రానున్నారు. State to Politikos media.
చెందిన తర్వాత అనేక వివాదాలు చుట్టుముట్టాయి, అనేక ఇష్యూస్ కూడా మనకు కనిపించాయి.
ఏ పిచ్చా అది కెమెరా
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రస్తుతం కమాండ్ కంట్రోల్ చేరుకున్న దృశ్యాన్ని మనం చూడొచ్చు.
అన్న కాన్వేషన్ పెట్టదా?
రేవంత్ రెడ్డికి సంబంధించిన వెహికల్ లోపలికి వస్తుంది.
హలో
మనం చూడొచ్చు, జాబర్ వెహికల్ వస్తుంది.
హలో
అలాగే రేవంత్ రెడ్డి కూడా వెనుక ఏదో ఒక వెహికల్లో ఉన్నారు.
హలో
ఎందుకంటే రేవంత్ రెడ్డి అటెండ్ అవుతున్న కీలక మీటింగ్ ఇది.
హలో
ఎందుకంటే తెలుగు సినిమా పరిశ్రమ పెద్దలతో నిర్వహిస్తున్న మీటింగ్ అది.
కనెక్ట్ అయింది కనెక్ట్ అయింది కనెక్ట్ అయింది కనెక్ట్ అయింది.
రేవంత్ రెడ్డి మనకు విజువల్స్ లో కనిపిస్తున్నాడు, చెయ్యి కూడా ఊపాడు.
Okay right
వెనుక కోమటిరెడ్డి వెంకటరెడ్డి మినిస్టర్ వెనుకనే తన వెనుకనే కూర్చున్నారు.
okay right right.
అలాగే మిగతా సంబంధించిన పోలీసు బృందం అంతా కూడా లోపలికి వెళ్తున్న మనం దృశ్యాలు చూడవచ్చు. ఎందుకంటే సినిమా ఏదైతే టాలీవుడ్ ఇండస్ట్రీ తెలంగాణ రాష్ట్రంలో అంటే కలిసి పనిచేయాలని, తెలంగాణ ప్రభుత్వం సినిమా ఇండస్ట్రీ కూడా కలిసి పనిచేయాలనే ఉద్దేశంతో సినిమా పెద్దలు ఈ మీటింగ్ కి రేవంత్ రెడ్డిని ఒప్పించారు. రేవంత్ రెడ్డి కూడా సానుకూలంగా స్పందించి సినిమా పెద్దలతో మీటింగ్ కోసం ప్రస్తుతం అటెండ్ అవుతున్నారు. కమాండ్ కంట్రోల్ సెంటర్ లో మరికొద్ది నిమిషాల్లో రేవంత్ రెడ్డి మీటింగ్ ప్రారంభం కానుంది. ఇప్పటికే ఇందులో డైరెక్టర్స్ కానీ, నిర్మాతలు కానీ, సినిమాకి సంబంధించిన హీరోలు కానీ.
Five years ఇప్పుడే సీఎం రేవంత్ రెడ్డి కూడా పోలీస్ కమాండ్ కంట్రోల్ రూమ్కి రావడం జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి కన్నా ముందే ఆల్మోస్ట్ సినిమా ఇండస్ట్రీకి dil raju నేతృత్వంలోనే ముప్పై ఆరు మంది సభ్యులు కూడా ఫిల్మ్ ఇండస్ట్రీ నుంచి పోలీస్ కమాండ్ కంట్రోల్ రూమ్కు రావడం జరిగింది. దాదాపు ఇలా ఒక ఇరవై ఒక మంది నిర్మాతలు, పదమూడు మంది దర్శకులు, పదకొండు మంది నటులు దాదాపు ఇక్కడ పోలీస్ కమాండ్ కంట్రోల్ రూమ్కు రావడం జరిగింది. అయితే వీళ్ళంతా కూడా ఇక్కడ ఈ ఈ టాపిక్లో ఇక్కడ ఈ మీటింగ్లో ఎస్పెషల్లీ వీళ్ళంతా కూడా టికెట్ ధరల పెంపు ఒకటి, తర్వాత బెనిఫిట్ షోలకు సంబంధించి ఒకటి, తర్వాత గద్దర్ అవార్డుల ప్రదానోత్సవం గురించి ఒకటి, తెలంగాణ తర్వాత తెలంగాణ సంప్రదాయాలకు పెద్దపీట వేసే సినిమాలకు సంబంధించిన ప్రోత్సాహకాల విషయం మాట్లాడడం, తర్వాత చిన్న సినిమా థియేటర్లకు కూడా టికెట్ల కేటా థియేటర్ల కేటాయింపు విషయంపై, తర్వాత వాటికి చిన్న సినిమాలకి రాయితీ విషయమై కూడా ఇందులో చర్చించనున్నట్టు మనకు తెలుస్తుంది. ఏదైతే తెలుగు సినిమా తెలుగు సినీ ఇండస్ట్రీ పెద్దలు సీఎం రేవంత్ రెడ్డిని కలిశారో ఆ భేటీ చాలా హాట్ హాట్గా సాగుతుంది. అయితే సీఎం రేవంత్ రెడ్డితో భేటీ కోసం తెలుగు సినిమా ఇండస్ట్రీ నుంచి దాదాపు ఒక ముప్పై ఆరు మంది పెద్దలు కూడా సీఎం భేటీకి రావడం జరిగింది. అందులో ప్రొడ్యూసర్స్ సైడ్ నుంచి సురేష్ బాబు గారు, నారాయణ, దామోదర్, అల్లు అరవింద్, బివిఎస్ఎన్ ప్రసాద్, చిన్నబాబు, డివివి దానయ్య అండ్ కిరణ్ రవి గారు అండ్ రవికిషోర్, నాగబాబు, విశ్వప్రసాద్, ప్రసన్న, వంశీ, సుధాకర్ రెడ్డి, సునీల్, గోపి, కళ్యాణ్, రమేష్, ఇలా డైరెక్టర్స్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చేసరికి కొరటాల శివ, అనిల్ రావిపూడి, రాఘవేంద్రరావు, ప్రశాంత్ వర్మ, సాయి రాజేష్ వాళ్ళు రావడం జరిగింది. మరోవైపు ఇటు హరీష్ శంకర్, వీరశంకర్ గౌడ్, త్రివిక్రమ్, తర్వాత బాబీ, వేణు శ్రీరామ్, తర్వాత బలగం వేణు, విజేంద్ర ప్రసాద్ వాళ్ళు డైరెక్షన్ డిపార్ట్మెంట్ నుంచి రావడం జరిగింది. మరోవైపు ఆ సినిమా హీరోలకు సంబంధించి వచ్చేసరికి చిరంజీవి వస్తారని చెప్పేసి అనుకున్నాం, కానీ చిరంజీవి కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ మీటింగ్కి హాజరు కాలేదు అని విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందింది. మరోవైపు సినిమా ఇండస్ట్రీ ఏదైతే సినిమా హీరోల హీరో సైడ్ నుంచి నాగార్జున, వరుణ్ తేజ్, సాయి ధరమ్ తేజ్, కళ్యాణ్ రామ్, శివబాలాజీ, అడవిశేష్, నితిన్, వెంకటేష్, కిరణ్ అబ్బవరం, జొన్నలగడ్డ సిద్ధు, డిజే టిల్లు, తర్వాత రామ్ పోతినేని వీళ్ళంతా కూడా సీఎం రేవంత్ రెడ్డితో భేటీ అయ్యారు. హాట్ హాట్గా చర్చ జరుగుతుంది. ఈ భేటీలో చాలా ముఖ్యమైన అంశాలు ప్రస్తావనకు వచ్చినట్టు తెలుస్తుంది. ఎస్పెషల్లీ ఏదైతే ఈ టికెట్ రేట్ల పెంపు, తర్వాత బెనిఫిట్ షోలు, అలాగే ఇప్పుడు సంక్రాంతి సీజన్ వస్తుంది కాబట్టి అందులో భాగంగానే ఈ బెనిఫిట్ షోలు అవ్వచ్చు, టికెట్ రేట్ల పెంపు అవ్వచ్చు, మరోవైపు తెలంగాణ సంస్కృతి సాంప్రదాయం ఉట్టిపడేలా తీసే సినిమాల గురించి అవ్వచ్చు, చిన్న సినిమాల బతికించడం కోసం అవ్వచ్చు, తర్వాత నంది అవార్డులను గద్దర్ అవార్డులుగా మార్చారు కాబట్టి వాటికి సంబంధించిన డిస్కషన్స్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా హాట్ హాట్గా లోపల చర్చ జరుగుతున్నట్టు మనకు తెలుస్తుంది. ఇందులో భాగంగా మరీ ముఖ్యంగా లోపల ఎవరెవరు ఏం మాట్లాడారు అనే విషయానికి వస్తే రాఘవేంద్ర రావు వచ్చేసి అందరూ సీఎంలు ఇండస్ట్రీని బాగా చూసుకున్నారు, ఈ ప్రభుత్వం కూడా మమ్మల్ని బాగా చూసుకుంటుంది, dil raju ఎఫ్డీసీ చైర్మన్గా నియమించడాన్ని స్వాగతిస్తున్నాం, తెలంగాణ అద్భుతమైన టూరిస్ట్ స్పాట్లు ఉన్నాయి తెలంగాణలో అని చెప్పేసి అని, తర్వాత గతంలో చంద్రబాబు చిల్డ్రన్స్ ఫిల్మ్ ఫెస్టివల్ హైదరాబాద్లో చేశారని, ఇప్పుడు ఇప్పుడు కూడా ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్ను హైదరాబాద్లో నిర్వహించాలని కోరుతున్నట్టు సీనియర్ దర్శకుడు రాఘవేంద్రరావు కూడా సీఎం రేవంత్ రెడ్డితో చెప్పినట్టు తెలుస్తుంది. మరోవైపు నాగార్జున మాట్లాడుతూ యూనివర్సల్ లెవెల్లో స్టూడియో సెటప్ ఉండాలని చెప్పేసి అని, ప్రభుత్వం క్యాపిటల్ ఇన్సెంటివ్లు ఇస్తేనే ఆ సినిమా పరిశ్రమ గ్లోబల్ స్థాయికి ఎదుగుతుందని, తర్వాత హైదరాబాద్ వరల్డ్ సినిమా క్యాపిటల్ కావాలి క్యాపిటల్ కావాలన్నదే మా ఆశయమే, మా కోరిక అని చెప్పేసి అని నాగార్జున సీఎం రేవంత్ రెడ్డితో ప్రస్తావించినట్టు తెలుస్తుంది. మరోవైపు నిర్మాత శ్యామ్ ప్రసాద్ రెడ్డి చిన్న చిన్న విషయాలు పట్టించుకోవద్దని చెప్పేసి అని, సినీ ఇండస్ట్రీకి మీ సాయం సహకారం అవసరం అని చెప్పేసి అని నిర్మాత శ్యామ్ ప్రసాద్ రెడ్డి అన్నట్టు తెలుస్తుంది. అయితే ఇందులో భాగంగా మురళీమోహన్ కూడా మాట్లాడుతూ ఎలక్షన్ రిజల్ట్ లాగే సినిమా రిజల్ రిలీజ్ కూడా ఫస్ట్ డే ఉంటుంది, అప్పుడే అలాంటి హాట్ హాట్ అది ఉంటుంది, వాతావరణం కూడా రిలీజ్ రోజు సినిమా ఎలక్షన్ రిజల్ట్ రోజులాగే ఉంటుందని చెప్పేసి అని, సంధ్య థియేటర్ ఘటన మమ్మల్ని బాధించిందని చెప్పేసి అని, సినిమా రిలీజ్లో కాంపిటీషన్ వల్లే ప్రమోషన్ కీలకంగా మారిందని చెప్పేసి అని, ప్రపంచవ్యాప్తంగా సినిమా రిలీజ్లు ఉండడం వల్ల ప్రమోషన్ను విస్తృతంగా చేస్తున్నామని చెప్పేసి అని మురళీమోహన్ కూడా చెప్పినట్టు తెలుస్తుంది. మరోవైపు నేను చిన్నప్పటి నుంచి సినిమా ఇండస్ట్రీని చూస్తున్నానని, హైదరాబాద్ను నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లాలని శ్యాంప్రసాద్ రెడ్డి సీఎం రేవంత్తో అన్నట్టు తెలుస్తుంది. మరోవైపు సురేష్ బాబు మాట్లాడుతూ ప్రభుత్వంపై తమకు నమ్మకం ఉందన్నారు సురేష్ బాబు. హైదరాబాద్ను ఇంటర్నేషనల్ ఫిల్మ్ డెస్టినేషన్ చేయాలన్నది ఆయన డ్రీమ్ అని చెప్పి చెప్పారు. ప్రభుత్వ సాయంతోనే రాబోయే రోజుల్లో చెన్నై, ఆ గతంలో కూడా ప్రభుత్వ సాయంతోనే చెన్నై నుంచి ఆ ఇండస్ట్రీకి ఇండస్ట్రీ హైదరాబాద్కు తరలి వచ్చిందని చెప్పేసి అని సురేష్ బాబు సీఎం రేవంత్ రెడ్డితో చెప్పినట్టు తెలుస్తుంది. మరోవైపు త్రివిక్రమ్ కూడా మాట్లాడుతూ మర్రి చెన్నారెడ్డి అక్కినేని వల్లే పరిశ్రమ హైదరాబాద్కు వచ్చిందని, ప్రభుత్వం టాలీవుడ్కు పూర్తిగా మద్దతు ఇస్తుందన్న భరోసా ఉందని, మరోవైపు సంధ్యా థియేటర్లో ఆ మహిళ ప్రాణాలు కోల్పోవడం ఆవేదన వ్యక్తం చేసిందని చెప్పేసి అని ఆ త్రివిక్రమ్ దర్శకుడు సీఎం రేవంత్ రెడ్డితో చెప్పినట్లు తెలుస్తుంది. మరోవైపు సీఎం రేవంత్ రెడ్డి విషయంపై స్పందిస్తూ ఇక నుంచి ఏ సినిమాలకు కూడా బెనిఫిట్ షోలు ఉండవని అసెంబ్లీలో చెప్పిన విషయాన్ని ప్రస్తా ప్రస్తావిస్తూ ఈ నిర్ణయానికి కట్టుబడి ఉంటానని కూడా మీరు కూడా దానికే ఫిక్స్ అయిపోవాలని చెప్పని సినిమా ఇండస్ట్రీకి ఇక నుంచి ఏ సినిమాకు కూడా బెనిఫిట్ షోలు ఉండవని కరాఖండిగా ఆ సినీ ఇండస్ట్రీ పెద్దలకు కూడా కరాఖండిగా సీఎం రేవంత్ రెడ్డి చెప్పినట్టు తెలుస్తుంది. బెనిఫిట్ షోలపై ఇండస్ట్రీ నుంచి హాజరైన పెద్దలందరికీ ఈ విషయంపై పూర్తిగా క్లారిటీ ఇచ్చినట్టు తెలుస్తుంది రేవంత్ రెడ్డి. శాంతి భద్రత విషయంలో కూడా ఇకపై రాజీ ఉండబోదని, ఇక నుంచి సినిమా హీరో హీరోయిన్స్తో పాటు ఇండస్ట్రీలో అందరూ కూడా తమ వ్యక్తిగత భద్రత విషయంలో ఆ భద్ర ఎవరైతే బౌన్సర్స్ ఉంటారో ఆ బౌన్సర్స్ గురించి కేర్ తీసుకోవాలని చెప్పేసి అని, ఆ బౌన్సర్ల బాధ్యత కూడా ఆ సెలబ్రిటీలదే అని చెప్పి చెప్పారు. అలాగే ఇదే ఇండస్ట్రీ పెద్ద కొన్ని ఇండస్ట్రీ పెద్దలకు కూడా సీఎం రేవంత్ రెడ్డి సందర్భంగా కొన్ని సలహా సూచనలు ఇచ్చారు. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిలో తెలంగాణ రై రైజింగ్లో సినిమా ఇండస్ట్రీ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉండాలని, డ్రగ్స్కు వ్యతిరేకంగా క్యాంపెయిన్ చేయాలని, మహిళా భద్రత క్యాంపెయిన్ విషయంలో కూడా చొరవ తీసుకోవాలని సీఎం రేవంత్ రెడ్డి సినీ ఇండస్ట్రీ పెద్దలకు తెలి చెప్పినట్టు తెలుస్తుంది. ఇక తెలంగాణ రాష్ట్రంలో టెంపుల్ టూరిజం, ఎకో టూరిజంను కూడా ప్రమోట్ చేయాలని చెప్పని, తెలంగాణ రాష్ట్రానికి వచ్చే పెట్టుబడుల విషయంలోనూ ఇండస్ట్రీ నుంచి సహకారం కావాలని సీఎం రేవంత్ రెడ్డి సూచించినట్టు తెలుస్తుంది. తెలుగు సినిమా ఇండస్ట్రీకి ప్రభుత్వం నుంచి భరోసా ఉంటుందని, అన్ని సమస్యలను పరిష్కరిస్తామని, ఎవరు ఎలాంటి ఆందోళన చెప్పాల్సిన ఆందోళన చెందాల్సిన అవసరం లేదని చెప్పేసి అని సీఎం రేవంత్ రెడ్డి సినిమా ఇండస్ట్రీ పెద్దలకు కూడా భరోసా ఇచ్చినట్టు మనకు స్పష్టమవుతుంది. అందరూ కూడా ఈ కులగణన సర్వేలో కూడా పార్టిసిపేట్ చేయాలని చెప్పేసి అని, డ్రగ్స్కు వ్యతిరేకంగా ఏవైతే సాంఘిక దురాచారాలు ఉంటాయో వాటికి వ్యతిరేకంగా పాటుపడాలని చెప్పేసి అని, డ్రగ్స్కు వ్యతిరేకంగా సినిమా హీరో హీరోయిన్లతో ప్రచారం నిర్వహించాలని చెప్పేసి అని, మరోవైపు బెనిఫిట్ షోలపై కూడా కరాఖండిగా ఉంటాము, ఇకపై ఇచ్చే అవకాశం లేదు, ఏదైతే అసెంబ్లీలో మాట్లాడినో దానికి కూడా కట్టుబడి ఉన్నానని చెప్పేసి అని సీఎం రేవంత్ రెడ్డి సినీ ఇండస్ట్రీ పెద్దలతో చెప్పినట్టు తెలుస్తుంది. మరో ఎస్పెషల్లీ ఈ సినిమా ఇండస్ట్రీ నుంచి చిరంజీవి కూడా ఈ సమావేశానికి వస్తారని చెప్పేసి అని అందరూ భావించారు. కానీ ఎందుకంటే సినిమా ఇండస్ట్రీ దాసరి నారాయణరావు తర్వాత సినిమా ఇండస్ట్రీ పెద్ద ఎవరు అని చెప్పేసి అంటే అందరి వేలు కూడా చిరంజీవి వైపే చూపిస్తాయి. అలాంటి చిరంజీవి ఈ సమావేశానికి వస్తారు, ఇంపార్టెంట్ మీటింగ్కి వస్తారని అందరూ భావించారు. కానీ చిరంజీవి అందుబాటులో లేకపోవడంతో, విదేశాల్లో సినిమా షూటింగ్లో ఉండడంతో ఈ సమావేశానికి రాలేకపోతున్నట్టు తన ఫ్యామిలీ నుంచి కీలకమైన వ్యక్తులను కూడా చిరంజీవి ఈ మీటింగ్కి పంపించినట్టు మనకు తెలుస్తుంది. మొత్తంగా హాట్ హాట్గా చర్చ జరుగుతుంది. ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ప్రస్తావించారో వాటికి పూర్తిగా కట్టుబడి ఉన్నాను, ఆ విషయంలో నో కాంప్రమైజ్. తర్వాత బౌన్సర్స్ విషయంలో, టికెట్స్ హైక్స్ విషయంలో, తర్వాత బెనిఫిట్ షోల విషయంలో ఏదైతే అసెంబ్లీలో నేను మాట్లాడానో ఆ మాటలకి నేను కట్టుబడి ఉన్నాను. కానీ మిగతా సపోర్ట్ అంతా కూడా మీరు ఫిల్ము ఇంటర్నేషనల్ లెవెల్కి, ఏదైతే సినీ ఇండస్ట్రీకి కంప్లీట్గా వరల్డ్ సినిమా ఇండస్ట్రీకి హైదరాబాద్ క్యాపిటల్ కావాలని మీరు ఏదైతే కలలు కంటున్నారో, మీ కోరికలు ఏవైతే ఉన్నాయో, సబ్సిడీలు ఏవైతే కావాలో మేము అన్ని అవన్నీ ఇవ్వడానికి రెడీ ఉన్నాము. తెలుగు సినిమా ఇండస్ట్రీని భరోసా ఇవ్వడానికి, తెలుగు సినిమా ఇండస్ట్రీని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళడానికి, హైదరాబాదు కేంద్రంగా సినిమా ఇండస్ట్రీని అభివృద్ధి చేయడానికి కూడా మాకు ఎలాంటి అభ్యంతరం లేదు, వాటికి కూడా మేము సపోర్ట్గా ఉంటామని చెప్పేసి అని సీఎం రేవంత్ రెడ్డి సినీ పెద్దలతో స్పష్టం చేసినట్టు తెలుస్తుంది. మొత్తంగా ఏదైతే ముఖ్యంగా ఈ హైక్స్ విషయంలో, బెనిఫిట్ షోల విషయంలో సినిమా ఇండస్ట్రీ పెద్దలు ఏదైతే ఆశ పెట్టుకుని వెళ్ళారో ఇప్పుడైతే దానికి సంబంధించి ఇంత ఫాస్ట్గా అయితే సీఎం రేవంత్ రెడ్డి ఏ నిర్ణయం తీసుకోలేనట్లు, వాళ్ళకు అనుకూలంగా ఒక నిర్ణయానికి రాన రాలేదన్నట్లు కూడా మనకు సమాచారం అందుతుంది. ఎందుకంటే అసెంబ్లీలో ప్రస్తావించడంతో ఈ విషయం హాట్ టాపిక్ అయిన మనకు విషయం తెలిసిందే. అయితే హాట్ టాపిక్ అయిన సంగతి మనకు తెలిసిందే కదా. అయితే ఆ అసెంబ్లీలో మాట్లాడిన దానికి కట్టుబడి ఉన్నట్టు కూడా సినీ పెద్దలతో తేల్చి చెప్పినట్టు, సీఎం రేవంత్ రెడ్డి తేల్చి చెప్పినట్టు కూడా మనకు అర్థమవుతుంది. ఇది మొత్తంగా పరిస్థితి మనం విజువల్స్లో చూడొచ్చు. అందరూ కూడా సెలబ్రిటీస్ అందరూ లోపలికి వెళ్ళారు. తర్వాత తెలంగాణ మినిస్టర్స్ కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి, భట్టి విక్రమార్క, తర్వాత దామోదర్ రాజనరసింహ, తర్వాత వీళ్ళంతా కూడా సీఎం రేవంత్ రెడ్డితో పాటు లోపలికి వెళ్ళారు. లోపల మీటింగ్ జరుగుతుంది. తర్వాత ఇండస్ట్రీ సైడ్ నుంచి దాదాపు ఒక ముప్పై ఆరు నుంచి నలభై మంది సభ్యులు కూడా హాజరయ్యారు. అటు ప్రొడ్యూసర్స్ వచ్చారు, ఇటు డైరెక్టర్స్ వచ్చారు, ఇటు తర్వాత డైరె హీ సినిమా హీరోలు కూడా వచ్చారు. అందరూ కూడా లోపల ఇంకా మీటింగ్ స్టిల్ కంటిన్యూ అవుతుంది. వాళ్ళంతా కూడా మరికొద్ది సేపట్లో బయటకు రానున్నారు. బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు ఏమైనా మాట్లాడతారా లేదా, లేకపోతే ఏదైనా ప్రెస్ రిలీజ్ చేస్తారా అనేది చూడాలి. వాళ్ళంతా కూడా సీఎం రేవంత్ రెడ్డిని ఆప్యాయంగా దగ్గరికి తీసుకుని అందరూ కూడా మాట్లాడే డిస్కషన్ స్టార్ట్ చేసినట్టు తెలుస్తుంది. కానీ మీటింగులో ఒక్కొక్కరు ఒక్కొక్క పాయింట్ రేజ్ చేయడం, అందరూ కూడా సినిమా ఇండస్ట్రీ కూడా ఏదైతే సంధ్య థియేటర్లో తొక్కిల తొక్కిసలాట జరిగి రేవతి చనిపోయిందో అంతా దురదృష్టకరమైన చర్యగా భావిస్తూ కూడా సినిమా ఇండస్ట్రీ అందరూ కూడా విచారం వ్యక్తం చేసినట్టు, వాళ్ళంతా కూడా ఒక రెండు నిమిషాలు మౌనం పాటించినట్టు మనందరికీ తెలుస్తుంది ఆ అంశం పైన. సో మొత్తంగా కూడా ఆ ఆ ఘటన దురదృష్టకరం. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా కూడా మేము చూసుకుంటామని చెప్పేసి అని కూడా వారంతా సీఎం రేవంత్ రెడ్డితో చెప్పినట్టు సమాచారం. అయితే ఈ ఏదైతే ఆ రోడ్ షోలు ఉన్నాయో ఇకపై ఆ రోడ్ షోలు ఏ హీరో ఎంత పెద్ద సెలబ్రిటీ వచ్చినా కూడా ఆ రోడ్ షోలకు ఇకపై అనుమతి ఇవ్వము అని చెప్పేసి అని కూడా సీఎం రేవంత్ రెడ్డి తెలిసి చెప్పినట్టు తెలుస్తుంది. మొత్తంగా ఇది పరిస్థితి. దీనికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ కోసం మీరు ఫాలో అవుతుండండి మీ politikos media.
So CM గారి విజన్ ఇండస్ట్రీ మా అందరితో చెప్పింది. ఈరోజు తెలుగు సినిమాని మీ ఇండియా లెవెల్లోనే కాకుండా దీన్ని ఇంకా ప్రపంచ వ్యాప్తంగా డెవలప్ చేయడానికి ఇండస్ట్రీ, గవర్నమెంట్ కలిసి పని చేయాలి అనేది మొదటి అంశం. సో దానికి తెలుగు సినిమాని తెలుగు సినిమాకి ఇంత గవర్నమెంట్ తరఫున మాకు రెస్పెక్ట్ రావడము, తెలుగు సినిమాని ప్రపంచవ్యాప్తంగా గ్రో చేయటానికి, డెవలప్ చేయటానికి ఇండస్ట్రీ, గవర్నమెంట్ కలిసి పనిచేయబోతున్నాయి. రెండవది హైదరాబాద్. ఈరోజు మనకు తెలుసు, హైదరాబాద్ లో మన తెలుగు సినిమాలే కాకుండా అటు బాలీవుడ్ నుంచి కానీ, ఇటు తమిళ సినిమాలు, అటు కన్నడ సినిమాలు, అదర్ లాంగ్వేజ్, కేరళ, అన్ని షూటింగ్ జరుగుతున్నాయి. సో సీఎం గారి వ్యూ రెండో పాయింట్ లో హైదరాబాద్ లో ఇండియన్ సినిమాలే కాదు, ఇంటర్నేషనల్ హాలీవుడ్ సినిమాలు కూడా షూటింగ్లు జరగటానికి ఇండస్ట్రీ నుంచి మాకు సలహాలు ఇవ్వండి. ఆ రేంజ్ లో హైదరాబాద్ సిటీని ఆ లెవెల్లో పెట్టి వాళ్ళకి కావాల్సిన హాలీవుడ్ వాళ్ళు వచ్చి షూటింగ్ చేసుకోవడానికి కావాల్సినవి కూడా మనం అరేంజ్మెంట్స్ ఏం చేస్తే వాళ్ళు వచ్చి హైదరాబాద్ లో షూటింగ్ చేసి హైదరాబాద్ కి ఒక ప్రత్యేకత ఉండాలి సినిమా దానికి రెండో పాయింట్ చెప్పారు. దాని మీద మళ్ళీ మేము ఇండస్ట్రీలో కూర్చొని గవర్నమెంట్ కి ఎఫ్డిసి ద్వారా ఏమేం చేస్తే బాగుంటుంది అనేది చెప్పబోతున్నాం. సో ఆ విషయంలో కూడా ఇండస్ట్రీ, గవర్నమెంట్ రెండు హైదరాబాద్ ని ఒక ఇంటర్నేషనల్ హబ్ గా, సినిమా ఇండస్ట్రీకి ఒక ఇంటర్నేషనల్ హబ్ గా క్రియేట్ చేయడానికి అడుగులు వేస్తాం. మూడోది, ఇండస్ట్రీ నుంచి ఇప్పుడు గవర్నమెంట్ ఏదైతే సొసైటీలో జరుగుతున్న ఈ డ్రగ్స్ కావచ్చు, గవర్నమెంట్ కు సంబంధించిన కొన్ని ఏవైతే డెవలప్మెంట్స్ ఉన్నాయో, యూత్ కు ఉపయోగపడేగా, సొసైటీకి ఉపయోగపడే ఏవైతున్నాయో అవన్నిట్లలో ఇండస్ట్రీ నుంచి పార్టిసిపేషన్ కావాలని చెప్పారు. తప్పకుండా హోల్ ఇండస్ట్రీ యాక్సెప్ట్ చేశాం. ఎందుకంటే గవర్నమెంట్ చేస్తున్న మంచి పనులకి, అలాగే ఈ డ్రగ్స్ విషయంలో కానీ ఈ విషయంలో ఇండస్ట్రీ నుంచి మా హీరోలు, డైరెక్టర్లు ఎవరైతే ప్రత్యేకంగా వాళ్ళ ద్వారా చెప్తే సొసైటీకి రీచ్ అవుతుందో ఆ కార్యక్రమం కూడా తీసుకురాబోతున్నాం. సీఎం గారు మెయిన్ గా మాకు ఇండస్ట్రీ అండ్ గవర్నమెంట్ కలిసి పనిచేసేలాగా ఒక పాజిటివ్ నోట్, అంటే ఈ మధ్య మనం చూస్తున్నాం కొన్ని అన్ఎక్స్పెక్టెడ్ జరిగిన ఇన్సిడెంట్ల వల్ల ఇండస్ట్రీకి గవర్నమెంట్ కి చాలా గ్యాప్ ఉంది అనేది ఒక అపో అపోహ క్రియేట్ అవుతుంది. సో ఎఫ్డిసి చైర్మన్ గా నేను ఛార్జ్ తీసుకొని వన్ వీక్ అయింది. నేను యుఎస్ వెళ్ళి వచ్చిన తర్వాత ఇమీడియట్లీ సీఎం గారిని కలవడం, ఇమీడియట్లీ సీఎం గారు కూడా ఇండస్ట్రీతో మీటింగ్ నాకు మాకు ఈరోజు అపాయింట్మెంట్ ఇవ్వడం, సో ఈ మీటింగ్ కి మెయిన్ గా హైలైట్ పాయింట్స్. సో సీఎం గారు మా అందరికీ ఇండస్ట్రీ నుంచి ఏమేమి కావాలి, ఇండస్ట్రీకి కూడా అన్ని ఛాంబర్ ద్వారా, Telangana chamber and Telugu film chamber ద్వారా వారికి విన విన్నవించడం జరిగింది. ఇక్కడ ఉన్న చిన్న చిన్నవి మాకుండే సమస్యలు ఉంటాయి, షూటింగ్లనో ఈవెంట్స్ అనో ఇలాంటి అవిటికి మాకు, అలాగే డీజీపీ గారిని కూడా కూర్చోబెట్టుకొని సినిమా ఇండస్ట్రీకి కావాల్సినవి అన్ని పోలీస్ సైడ్ నుంచి ఎప్పుడు ఏది కావాలన్నా ఎలాంటి సపోర్ట్ చేయాలి ఏంటి అనేది కూడా చెప్పడం జరిగింది. So one of the best meeting ఈ రోజు మాకు ఇండస్ట్రీకి కానీ అటు గవర్నమెంట్ నుంచి మాకు కావాల్సిన అన్ని అడిగి అద్భుతంగా సీఎం గారు దిశానిర్దేశం మాకు ఇచ్చారు. ఇలా ఉంటే మీ ఇండస్ట్రీ ఇంకా ఎంత గ్రోత్ లో ఉంటుందని. సో ఎవ్రీ వన్ అందరు వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు పేరు పేరున సీఎం గారికి ధన్యవాదాలు చెప్పారు కలిసి. అంటే అంత అద్భుతంగా సీఎం గారు మా తెలుగు సినిమాని ప్రపంచవ్యాప్తంగా తీసుకెళ్ళడానికి ఏమి చెయ్యాలి అనేది మా drive. So whole industry next ఇంకో మీటింగ్ చేసుకొని మళ్ళీ సీఎం గారికి ఏమేమి చేస్తే బాగుంటుంది అనేది ప్రపోజల్ ఇవ్వబోతుంది.
ఈ బెనిఫిట్ షో బెనిఫిట్ షో benefit షోలు టికెట్ రైట్ బెనిఫిట్ షోలు హైక్స్ గురించి డిస్కషన్ ఏమైనా వచ్చిందా?
ఇప్పుడు ఇంకా టికెట్ రేట్లు బెనిఫిట్ షోల వరకు టాపిక్ కాదమ్మా, ముందు ఇండస్ట్రీ గ్రోత్, అది అది చిన్న పార్ట్.
ఓకే,
అది బెనిఫిట్ షోలు టికెట్ రేట్లు అనేది చిన్న పార్ట్, దానికి ఇంపార్టెన్స్ కాదు.
అంటే ఇండస్ట్రీ అభివృద్ధి గురించి చర్చ.
గవర్నమెంట్ పెద్దది, నేషనల్ వైడ్ గా ఇంటర్నేషనల్ వైడ్ గా తెలుగు సినిమాని ఎలా తీసుకెళ్దామనే బిగ్ విజన్, అదే అదే ఎజెండా.
అంటే సంక్రాంతి సంక్రాంతికి పెద్ద సినిమాలు వస్తున్నాయి.
సినిమాలు సెకండరీ, సంవత్సరంలో రెండు వందల సినిమాలు వస్తాయి, అది ఇంపార్టెంట్ కాదు.
ఓకే,
తెలుగు సినిమాని ప్రపంచవ్యాప్తంగా హై లెవెల్లో పెట్టడానికి ఏం చెయ్యాలి, హైదరాబాద్ ని ఇంటర్నేషనల్ హబ్ గా ఎలా చెయ్యాలి, ఇవి చాలా పెద్దవి. చిన్న చిన్న విషయాలు మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు, అవన్నీ టైం చెప్తాం.
कब तक ये प्रपोजल रेडी होगा?
इमीडिएटली इमीडिएटली फिफ्टीन डेज में सीएम साहब F D C as a chairman अभी मैं इंडस्ट्री को और गवर्नमेंट के बीच में कैसा क्या क्या लेके अभी गवर्नमेंट को सबमिट करना इमीडिएटली मैं स्टार्ट करता हूँ।
అంటే సంక్రాంతి లోపే సంక్రాంతి లోపే మళ్ళీ మీటింగ్ ఉంటుందా?
मेरा जॉब है।
సంక్రాంతి
या నెక్స్ట్ స్టెప్ కమిటీ వాళ్ళు మినిస్టర్స్ కూడా కమిటీలో మెంబర్స్ గా ఇస్తామన్నారు. సో అది తీసుకొని ఇండస్ట్రీ నుంచి కూడా కొంతమందిని తీసుకొని ఎఫ్డిసి మధ్యలో ఉంటూ ఒక కమిటీ ఆర్గనైజ్ చేసుకొని ఇవన్నీ
అంటే సంక్రాంతి లోపే
మాకు బిగ్ ఛాలెంజ్ ఇచ్చారు సీఎం గారు, దానికి రీచ్ అవ్వాలి.
సంక్రాంతి ఇప్పుడు సంక్రాంతి
సంక్రాంతి సినిమాలు టికెట్లు ఆపండి, అది ఇంపార్టెంట్ కాదు, ఇంపార్టెంట్ కాదు, పెద్దది పెద్దదానికి.
అంటే ఈ లోపు మళ్ళీ మీటింగ్ ఉండొచ్చా? మళ్ళీ మీటింగ్ మళ్ళీ మీటింగ్ ఈ లోపే ఉండొచ్చా?
मैं काम करता हूँ, मैं ये जो इधर गवर्नमेंट ऑफिशियल से जो काम होना हो गए, मैं एफ डी सी की बुला के आप लोगों का क्यू एंड ए होना हो तो मैं एफ डी सी को लगा के
మళ్ళీ నెక్స్ట్ మీటింగ్ ఎప్పుడు? మళ్ళీ నెక్స్ట్ నెక్స్ట్ మీటింగ్ ఎప్పుడు? Next meeting Next meeting ఎప్పుడు?
thank you.
ఇది మొత్తంగా పరిస్థితి. ఇప్పుడే సినీ ప్రముఖులంతా కూడా సీఎం రేవంత్ రెడ్డిని కలిసి ఇప్పుడే వెళ్ళిపోవడం జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి కూడా సినీ ప్రముఖులతో భేటీ ముగించుకొని కర్ణాటక బయలుదేరారు. అక్కడ సిడబ్ల్యూసీ మీటింగ్ జరుగుతుంది, అక్కడికి వెళ్ళడం జరిగింది. డైరెక్ట్ శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి కర్ణాటక వెళ్ళే ఆలోచనలో సీఎం రేవంత్ రెడ్డి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయారు. అయితే సి సినీ ప్రముఖులంతా కూడా సీఎం రేవంత్ రెడ్డిని కలిసిన తర్వాత dil raju అధ్యక్షతన కలిసి dil raju already press meet పెట్టి, అంటే ప్రెస్ మీట్ అంటే క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఏం పెట్టలేదు, జస్ట్ ఆయన ఆయన మాత్రమే మాట్లాడారు. మనమే ఒక నాలుగు క్వశ్చన్స్ అడిగినాం politikos media తరపున, వాటికి ఆయన ఆన్సర్స్ ఇవ్వడం జరిగింది. సినీ ప్రముఖులంతా కూడా సీఎం రేవంత్ రెడ్డిని కలిసిన తర్వాత బయటకు వచ్చి కూడా వాళ్ళంతా ఒకటే చెప్తున్నారు, మేము సీఎం రేవంత్ రెడ్డిని కలిసింది సినిమా టికెట్ల రేట్ల హైక్స్ గురించి కాదు, సంక్రాంతి ఫెస్టివల్ గురించి కాదు. మేము కలిసింది ఏంటంటే రెండు ఏదైతే పొలిటికల్ అండ్ సినిమా ఇండస్ట్రీ ఉందో వీటి మధ్యలో దూరం పెరుగుతుంది, ఆ దూరాన్ని తగ్గించడానికి. బయట మా మధ్యలో ఏం దూరం పెరగలేదు, జస్ట్ ఒక అపోహ నడుస్తుంది, సినిమా ఇండస్ట్రీకి పొలిటికల్ లీడర్స్కి మధ్యలో ఒక గ్యాప్ ఏర్పడ్డది అని చెప్పేసి అని ఒక అపవాదు బయట ఏర్పడ్డది. కాబట్టి అపవాదును తొలగించడానికి అలాగే సినిమా ఇండస్ట్రీ డెవలప్మెంట్ కోసం మేము కలిసినాం తప్ప ఇది మేము సినిమా టికెట్ల హైక్స్ కోసమో లేకపోతే సంక్రాంతి పండుగను దృష్టిలో పెట్టుకునో కాదు అని చెప్పేసి అని తెలుగు సినిమా ఇండస్ట్రీ పెద్దలు కూడా చెప్పడం జరిగింది. అయితే సీఎం రేవంత్ రెడ్డి ఆ సినీ పెద్దలతో కూడా ఈ టికెట్ రేట్ల పెంపు విషయంలో కానీ బెనిఫిట్ షోల విషయంలో కానీ ఖరాఖండిగా నో చెప్పినట్టు కూడా మనకు తెలుస్తుంది. ఎస్పెషల్లీ ఈ నిర్ణయంతో కూడా సినీ ఇండస్ట్రీ పెద్దలందరూ కూడా నారాజు అయినట్టు, డల్ అయినట్టు కూడా తెలుస్తుంది. అయితే మనం ఈ క్వశ్చన్స్ను dil raju ను అడిగితే మేము కలిసింది కూడా అసలు వీటి గురించి కాదు, మేము హైదరాబాద్ను ఏ విధంగా అభివృద్ధి చేయాలి, తెలుగు సినిమా ఇండస్ట్రీని ఏ విధంగా అభివృద్ధి చేయాలి, తెలుగు సినిమా ఇండస్ట్రీకి హైదరాబాద్ను ఇంటర్నేషనల్ క్యాపిటల్గా ఓన్లీ తెలుగు సినిమా ఇండస్ట్రీకే కాకుండా ప్రపంచ వరల్డ్ వైడ్ క్యాపిటల్ సినీ క్యాపిటల్గా హైదరాబాద్ను ఏ విధంగా అభివృద్ధి చేయాలనే దిశగా మేము ఆలోచించి అందులో మీటింగ్ పెట్టుకున్నాం. అందులో బాగా మీటింగ్ పెట్టుకుని మేము సీఎం రేవంత్ రెడ్డితో మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాం. కానీ మా హైక్స్ కోసం, మా స్వార్థం కోసం కాదు. ఏదైతే ఆ తొక్కిసలాట ఘటన ఉందో ఆ ఘటనలో మా ఏదైతే సానుభూతిని ప్రకటించడం జరిగింది, దానిపై అలాంటి చర్యలు మరోసారి పునరావృతం కాకుండా కూడా మేము జాగ్రత్తలు తీసుకుంటాము, పోలీస్ శాఖతో సమన్వయం చేసుకుంటాము. ఇక నుంచి కమ్యూనికేషన్ గ్యాప్ లేకుండా కూడా మేము అందరం కలిసి మా మీటింగ్లో డీజీపీ కూడా పార్టిసిపేట్ చేశారు, ఆయనతో కూడా మేము అందరం కలిసి కమ్యూనికేషన్ గ్యాప్ లేకుండా ఇక ముందు కూడా మేము జాగ్రత్త పడతామని చెప్పిన సీఎం రేవంత్ రెడ్డితో చెప్పినామని చెప్పేసి అని dil raju కూడా చెప్పడం జరిగింది. అయితే ఈ టికెట్ రేట్ల పెంపు కావచ్చు, లేకపోతే ఇంకేదైనా ఈ సినిమా ఇండస్ట్రీ డెవలప్మెంట్ కావచ్చు, వరల్డ్ why world లెవెల్కి ఆ తెలుగు సినిమా ఇండస్ట్రీని హైదరాబాద్ను వరల్డ్ లెవెల్కి తీసుకెళ్లడం గురించి కావచ్చు, దీనిపై కూడా మళ్ళొక్కసారి మరొకసారి రాబోయే పదిహేను రోజుల్లో సీఎం రేవంత్ రెడ్డితో మీటింగ్ ఏర్పాటు చేసుకుంటామని dil raju కూడా ముఖ్యంగా చెప్పడం జరిగింది. అయితే మొత్తంగా ఏదైతే అందరు ఎక్స్పెక్ట్ చేసారో ఈ టికెట్ రేట్స్ హైక్స్ అవ్వచ్చు, లేకపోతే ఈ సంక్రాంతి ఫెస్టివల్లో జరుగుతున్న బెనిఫిట్ షోలు, ఇప్పుడు రాబోతున్న సంక్రాంతికి సంబంధించి కొత్త సినిమాలు చాలా రిలీజ్ అయ్యేటివి ఉన్నాయి, వాటికి సంబంధించిన బెనిఫిట్ షోలు అవ్వచ్చు, వీటన్నిటిపైన కూడా ఏదైనా ఒక పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది సీఎం రేవంత్ రెడ్డి నుంచి అని చెప్పేసి అని సినిమా ఇండస్ట్రీ మొత్తం ఆశగా ఎదురు చూసింది. కానీ అసెంబ్లీ సాక్షిగా నేను మాట్లాడిన మాటలకే కట్టుబడి ఉన్నాను, అసెంబ్లీ సాక్షిగా నేను ఏదైతే చెప్పానో దానికి మాత్రమే కట్టుబడి ఉన్నాను, కొంతమంది వ్యక్తుల ప్రయోజనాల కోసం వ్యవస్థ ప్రయోజనాలను తాకట్టు పెట్టలేని చెప్పేసి అని సీఎం రేవంత్ రెడ్డి కూడా వారితో స్పష్టం చేసినట్టు తెలుస్తుంది. మరోవైపు తెలుగు సినిమా ఇండస్ట్రీ కూడా డెవలప్ అయింది కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనని చెప్పేసి అని జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ తర్వాత సినిమా ఏదైతే స్టూడియోలు ఉన్నాయో వాటికి కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే స్థలాలు ఇచ్చిందని, ఈ రోజు తెలుగు సినిమా ఇండస్ట్రీ ఈ స్థాయిలో ఉందంటే దానికి కారణం కాంగ్రెస్ ప్రభుత్వమేనని, మళ్ళీ అట్లాగే కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం సినిమా ఇండస్ట్రీకి తోడుంటుందని, ప్రపంచవ్యాప్తంగా తెలుగు సినిమా సత్తా చాటడానికి, తెలుగు సినిమా ఇండస్ట్రీకి అభివృద్ధి కోసం కాంగ్రెస్ ప్రభుత్వం భరోసాగా ఉంటుందని చెప్పేసి అని సీఎం రేవంత్ రెడ్డి వాళ్ళతో స్పష్టం చేయడం జరిగింది. మొత్తంగా ఏదైతే ఈ మీటింగ్ ఉందో జస్ట్ క్యాజువల్ మీటింగ్ తప్ప ఇదేదో చర్చలు చేసేసుకొని మేమేమో మాకే మా డిమాండ్స్ ఏమో వాళ్ళ ముందు చెప్పడానికి, తర్వాత మా కోరికలు ఏందో వాళ్ళ ముందు వెలిబుచ్చడానికి, మా ఆలోచనలు ఏందో వాళ్ళతో పంచుకోవడానికి తప్ప మేము ఏదో డిమాండ్ల కోసం, డిమాండ్ల సాధన కోసం మేము కలవలేదు. మేమంతా కూడా ఈ మీటింగ్ను జస్ట్ ఒక సమన్వయం, ఈ ఈ మిస్కమ్యూనికేషన్ పోవాలని చెప్పేసి అని, ఈ గ్యాప్ పోవాలని చెప్పేసి అని మాత్రమే మేము మాట్లాడినామని చెప్పేసి అని ఈ సినిమా ఇండస్ట్రీ పెద్దలు కూడా మనతో తెలపడం జరిగింది. మొత్తంగా ఇది పరిస్థితి. దీనికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ కూడా మీరు చూస్తూనే ఉండండి మీ Politikos media లో. రాబోయే పదిహేను రోజుల్లో మళ్ళీ ఒకసారి ఆ సినిమా ఇండస్ట్రీ నుంచి మళ్ళీ ఒక టీం, అంటే ఇటు ప్రొడ్యూసర్స్ నుంచి, ఇటు ఆర్టిస్ట్ నుంచి, అంటే నటీనటుల నుంచి, ఇటు ఆ డైరెక్టర్స్ నుంచి కూడా మళ్ళీ టీమ్స్ అందరం కూడా వచ్చి సీఎం రేవంత్ రెడ్డితో మీటింగ్ అయ్యి సమావేశం ఏర్పాటు చేసేసుకొని రాబోయే విధి విధానాలు ఏ విధంగా ఉండాలి, నెక్స్ట్ లెవెల్కి ప్రపంచ స్థాయికి తెలుగు సినిమా ఇండస్ట్రీని హైదరాబాద్ కేంద్రంగా ఎలా తీసుకెళ్ళాలి, వాటిపై ఒక సమాలోచనలు చేసుకొని మళ్ళీ కూడా అతి త్వరలో మీటింగ్ పెడతామని dil raju కూడా సినీ ఇండస్ట్రీ తరపున చెప్పడం జరిగింది. ఇది దీనికి సంబంధించిన అప్డేట్స్. దీనికి సంబంధించి రాబోయే రోజుల్లో ఈ పొలిటికల్ వర్సెస్ సినిమా అనే దీనికి సంబంధించి ఇది ఎటు టర్న్లు తీసుకుంటుంది, ఇక్కడితోనే ఫుల్ స్టాప్ పడుద్దా, దీనికి సంబంధించిన అప్డేట్స్ మరి మళ్ళీ ఎవరైనా బయటకు వచ్చి ప్రకటనలు చేస్తారా, దీని మీద ఎవరు ఏ విధంగా స్పందిస్తారో, దీనికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ తెలుసుకోవడం కోసం stay tuned to Politikos media.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.